ఈరోజు ఆర్మూర్ 16వ వార్డులో క్యాన్వాసింగ్లో భాగంగా మాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ కంచటి గంగ గారికి స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా వారు మాట్లాడని చెప్పి కోరుతున్నాం.
ఈరోజు 16వ వార్డు రామ్నగర్లో గడప గడపకు బీజేపీ కార్యక్రమంలో మరి మేము ఇప్పటి వరకు ఇంటింటికి తిరగడం జరిగింది. మరి ప్రతి ఇంట్లో మంచి స్పందన, ప్రతి ఒక్కరు కూడా స్వయంగా మీరు వచ్చే అవసరం లేదు, మేమే మోడీ గారికి ఓట్లేస్తామని చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి మరి నిజామాబాద్ పార్లమెంటు అందరికంటే ఎక్కువ మెజార్టీ, దాదాపు భారీ మెజార్టీ తోటి అరవింద్ గారు మోడీ గారి నాయకత్వంలో గెలుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ జాతి అందరు కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో 13వ తారీఖు రోజు మోడీ గారికి ఓటేయాలా, మోడీ గారికి ఓటేసి అరవింద్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మేము ప్రతి ఇంట్లో ప్రతి తల్లిని, ప్రతి పెద్ద మనుషులందరినీ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. కానీ ఆర్మూర్లో నేను తిరిగిన ప్రతి ప్రాంతాల్లో కూడా అంతటా కూడా అనుగుణంగా స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా మోడీ మాట తప్ప వేరే మాట లేదు. కాబట్టి మరి మా భారీ మెజార్టీ తోటి బీజేపీ అభ్యర్థి గెలుస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.